ఒకప్పుడు మాంచాల దేశాన్ని గంభీరుడు అనే మహారాజు పరిపాలించేవాడు. గంభీరుడికి వేట అంటే చాలా మక్కువ. ఒకరోజు ఎప్పటిలాగానే గుర్రమెక్కి వేట కోసం అరణ్యానికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక ఒక చెట్టు కింద ఎంతో అందం కలిగిన అతిలోక సుందరిని చూశాడు. క్రూరమృగాలు సంచరించే ఈ అరణ్యంలోకి ఇంత అందమైన యువతి ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోతూ వెంటనే తన గుర్రాన్ని ఆ యువతి వైపు నడిపించాడు.
ఆహా, ఏమి అందం! అప్సరసలనే తలదన్నే అందం. అసలు ఈ భూమి మీద ఇంత అందమైన స్త్రీ ఉంటుందని నేను కళ్ళు కూడా ఊహించలేదు. ఓ ఈ అప్సరకాంత, ఎవరు నీవు? నీ పేరేమిటి? భయంకరమైన క్రూర మృగాలు తిరిగే ఈ అరణ్యంలో ఒంటరిగా ఎందుకున్నావు?
మానవ, నేనొక దేవకన్యను. ఆకాశ మార్గమున వెళుతుండగా ఈ అడవిలోని చెట్లు పూల వాసన నన్ను ఆకర్షించాయి. అందుకే కిందకు దిగివచ్చి ఈ చెట్టు కింద నిలబడ్డాను. ఇక సమయం సమీపించింది. నేను తిరిగి మా లోకానికి వెళ్ళిపోతాను.
వద్దు కాంత, వద్దు, నువ్వు తిరిగి వెళ్ళిపో మాకు. నేను ఈ మాంచాల దేశానికి మహారాజును. వేట కోసం ఈ అరణ్యానికి వచ్చాను. ఇక్కడ ఉన్న నిన్ను, నీ అందాన్ని చూసిన మరుక్షణమే నా హృదయాన్ని నీకు అర్పించాను. నా అభ్యర్థనను కాదనక నా వెంట వచ్చి నన్ను పెళ్లాడి మా అంతఃపురంలో ఉండిపోయి నాకు ఆనందం కలిగించు.
ఓరి దుర్మార్గుడా, నువ్వు మనిషివా పశువువా? స్త్రీల పట్ల నీకున్న అభిప్రాయం చూస్తుంటే నీకన్నా ఈ అడవిలో జంతువులే నయం. దేవకన్యనైన నన్ను నీ అంతఃపురానికి రమ్మంటావా? నువ్వు ప్రజలను పరిపాలించే ఒక మహారాజువా? ఎంత కండకావరం! మహారాజును నేను కోరుకుంటే ఏదైనా దక్కుతుందని అహంకారంతో నీ కళ్ళు నీ బుద్ధి పాడు చేశాయి. తక్షణమే నువ్వు గుడ్డివాడిగా మారిపోతావు. ఇదే నా శాపం. దేవకన్య అలా గుడ్డివాడిగా మారమని శపించి ఆకాశానికి ఎగిరిపోయింది. గుడ్డివాడిగా మారిన మహారాజుకి చుట్టూ అంతా అంధకారంగా ఉండటంతో ఎటుపోవాలో తెలియక అలాగే ఉండిపోయాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న పరివారం మహారాజుని ఇంటికి చేర్చారు. ఆయన అంధత్వానికి ఎన్ని చికిత్సలు చేసినా ఫలితం లేకపోయింది.
నాయనా, ఇది సాధారణ అంధత్వం కాదు.
దేవకన్య శాపం వలన వచ్చిన గుడ్డితనం. దీనికి మీరెన్ని చికిత్సలు చేసినా ఉపయోగం లేదు. మహారాజు తిరిగి మామూలు మనిషి కావాలంటే శాప విమోచనం ఒక్కటే మార్గం. దానికోసం ఎవరైనా దేవకన్య వద్దకు వెళ్ళి ఆమె అనుగ్రహం సంపాదించి శాప విమోచన మార్గం తెలుసుకుంటేనే మహారాజు తిరిగి మామూలు మనిషి అవుతాడు. కానీ ఇది చెప్పినంత సులభం కాదు. దేవలోకం వెళ్ళటం మానవులకు అసాధ్యం. కానీ అంతకు మించి వేరే మార్గం లేదు.
నాయన వీరేంద్ర, ఇప్పుడేం చెయ్యాలి? నాన్నగారిని తిరిగి ఎలా మామూలు మనిషిని చెయ్యాలి? దేవలోకం వెళ్లేదెవరు? దేవకన్య అనుగ్రహం సంపాదించేదెవరు? తిరిగి నాన్నగారు మామూలు మనిషి అయ్యేదెప్పుడు? ఇదంతా జరిగే పనేనా? నాకంతా అయోమయంగా ఉంది. భగవంతుడా, ఏదో ఒక మార్గం చూపించి అంధత్వం బారి నుండి నా భర్తను విముక్తుడను చేయి తండ్రి.
అమ్మా, నువ్వేమీ అధైర్యపడకు. నేను ఎంత శ్రమ పడైనా దేవలోకానికి వెళ్ళి నాన్నగారిని శపించిన దేవకన్య ఎవరో తెలుసుకొని ఎలాగైనా ఆమెను సుముఖురాలిని చేసుకొని శాప విమోచన మార్గం తెలుసుకొని వచ్చి నాన్నగారికి తిరిగి కంటిచూపు రప్పిస్తానమ్మా. నన్నమ్మమ్మా.
అలా తండ్రికి శాప విమోచనం కలిగించి తిరిగి కనుచూపు రప్పించడం కోసం దేవలోకం వెళతానని తల్లికి మాటిచ్చి గుర్రం మీద బయలుదేరాడు. కాని ఎటు వెళ్ళినా ఏదో ఒక ఊరు వస్తుంది కాని దేవలోకం ఎక్కడుందో తెలియక తిరిగి తిరిగి ఒక చెట్టు కింద కూర్చున్నాడు.
నాయనా, ఎవరు నువ్వు? చూస్తుంటే ముఖంలో రాజసం ఉట్టి పడుతుంది. ఈ వేళప్పుడు ఇక్కడికి వచ్చావేంటి నాయనా? ఎవరి కోసమో ఎదుగుతున్నట్టు కనిపిస్తున్నావు. బాధలు మనసులో దాచుకుంటే పెరుగుతాయి గాని తగ్గవు నాయనా. చెప్పు నాయనా, ఏమిటి నీ సమస్య? నాతో చెప్పు, నీకు తగిన సహాయం చేస్తాను.
ఆ వృద్ధుడు అంత ఆప్యాయంగా మాట్లాడేసరికి వీరేంద్రకు మనసుకు ఆనందం కలిగింది. వెంటనే తన గురించి, తన తండ్రి మాంచాల దేశానికి మహారాజని దేవకన్య శాపం కారణంగా కనుచూపు కోల్పోయాడని, తాను తండ్రికి శాప విమోచనానికై దేవలోకం వెళుతున్నానని, కాని ఎంత తిరిగినా దేవలోకం దారి తెలియటం లేదని వివరించాడు.
ఓ, నువ్వు మాంచాల దేశ యువరాజువా? చూశావా నాయనా, కర్మ ఎంత బలమైనదో. దానికి డబ్బు, అధికారం, పేదరికం అన్నీ తల వంచి తీరవలసిందే. ఎంతటి వాళ్ళైనా కర్మ అనుభవించి తీరవలసిందే. సరే నాయనా, ఇప్పుడు నీ తండ్రికి కనుచూపు రప్పించటం కోసం దేవలోకం వెళుతున్నానంటున్నావు. కాని నీదా అమాయకత్వం కాకపోతే మానవ మాత్రులు దేవలోకం వెళ్ళగలరా? అసలు ప్రవేశం ఉంటుందా నాయనా? అక్కడికి వెళ్ళటం నీకు అసాధ్యం నాయనా.
అయినా నీ తృప్తి కోసం చెప్తున్నా, దేవలోకం తూర్పు దిశగా ఉంటుందని అందరూ అనుకుంటారు. మానవ ప్రయత్నం చెయ్యి నాయనా, నీకు విజయం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వెళ్ళు నాయనా, వెళ్ళు.
ఆ వృద్ధుడు అలా దారి చెప్పగానే ఆనందంతో వీరేంద్ర తన గుర్రాన్ని తూర్పు దిశగా పరుగు తీయించాడు. అలా చాలా కాలం ప్రయాణించి చివరకు ఎటు దారి లేని ఒక ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ ఎటు చూసినా మనుషులు లేరు. తిరగటానికి ఏమీ లేక ఆకలితో అలమటించి ఒక చెట్టు కింద సొమ్మసిల్లి పడిపోయాడు. కొంతసేపటికి తెలివి వచ్చి లేచేసరికి ఒక అందవికారమైన స్త్రీ వీరేంద్ర పక్కన కూర్చుని పండ్లు తినిపిస్తుంది.
ఎవరండి మీరు? ఆకలితో అలమటిస్తున్న చావుకి దగ్గరే నాకు ఈ ఆహారం పెట్టి నన్ను బతికించారు. మీ రుణం ఎలా తీర్చుకోమంటారు? అయినా నాదో సందేహం, ఎటు చూసినా కంటికి నరమానవుడు కనిపించని ఈ ప్రాంతానికి ఎలా వచ్చారు? ఈ నిర్మానుష్య ప్రదేశంలో ఏం చేస్తున్నారు? ఇంత అందమైన మీరు ఈ కురీపి అవతారం ఎలా ధరించారు?
నేనొక పిశాచిని, ఈ చెట్టుపైన ఉంటాను. ఇక్కడకు వచ్చావు కాబట్టి ఈ రోజుకి నువ్వు నా అతిథి. అందుకే నాకు చేతనైనట్టుగా నీకు అతిథి సత్కారం చేస్తున్నాను. అవును, నాదో సందేహం. నేనున్న ఈ ప్రదేశం గురించి తెలిసిన వాళ్ళెవ్వరూ ఇటువైపు రారు. మరి నువ్వెందుకు వచ్చావు? అసలెవరు నువ్వు? ఏ ప్రాంతం నీది? చూస్తుంటే రాజసం ఉట్టిపడుతుంది.
నా తండ్రి ఒక దేవకన్య శాపం వలన గుడ్డివాడిగా మారాడు. ఎన్ని చికిత్సలు చేసినా ఫలితం లేదు. శాప విమోచనమే మార్గమని మా గురుదేవులు సెలవిచ్చారు. అందుకే దేవలోకం వెళ్లి దేవకన్యను ప్రసన్నం చేసుకుని నా తండ్రికి శాప విమోచనం కలిగించమని అడగటానికి వెళ్తున్నాను. పిశాచమా, నువ్వు చాలా మంచిదానివి. అందుకే ఆకలితో ఉన్న నాకు పండ్లు పెట్టావు. నీ మనసు కూడా చాలా మంచిది. దయచేసి దేవలోకానికి ఎలా వెళ్ళాలో చెప్పవా?
వీరేంద్ర, నీ తండ్రి గారి పట్ల నీకున్న పితృభక్తి చాలా గొప్పది. అయితే దేవకన్యల విహారాలకి భూలోకం రావచ్చేమో కాని నువ్వు దేవలోకం ఎలా వెళ్ళగలవని అనుకున్నావు? అది అసాధ్యం. అందుకని వెంటనే వచ్చిన మార్గానే తిరిగి వెళ్ళిపో.
పిశాచమా, నేను దేవలోకం వెళ్ళి నా తండ్రి శాప విమోచన మార్గం తెలుసుకుంటానని నా తల్లికి మాటిచ్చాను. ఎంతటి అసాధ్యమైనా వెళ్ళి తీరాల్సిందే గాని వెనకకి తిరిగిపోవటానికి నేను ఒప్పుకోను. దయచేసి దేవలోకానికి దారి చూపి నాకు సహాయం చేయి పిశాచమా.
ఎంత చెప్పినా వినకుండా మొండిపట్టు పడుతున్నావు. సరే, ఇక్కడి నుంచి దేవలోకం వెళ్ళాలంటే ఆకాశ మార్గాన వెళ్ళాలి. నేను నిన్ను దేవలోక ద్వారాల వరకు తీసుకువెళ్ళగలను. అక్కడి నుంచి నువ్వే లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే నాకు దేవలోకంలో ప్రవేశం లేదు. కానీ ఒక షరతు, నేను నిన్ను దేవలోక ద్వారం వరకు తీసుకువెళ్లినందుకు గాను నువ్వు నేను అడిగిన కోరిక తీర్చాలి. అలాగైతేనే నిన్ను తీసుకువెళ్తాను. ఏమంటావు వీరేంద్ర?
చాలా సంతోషం పిశాచమా, నువ్వు నన్ను దేవలోకం తీసుకువెళ్ళాలే గాని నువ్వడిగిన ఏ కోరికనైనా నాకు సాధ్యమైతే నేను నెరవేరుస్తానని నీకు మాటిస్తున్నాను.
వెంటనే పిశాచం వీరేంద్రను కళ్ళు మూసుకోమన్నది. అలాగేనని వీరేంద్ర కళ్ళు మూసుకున్నాడు. ఇప్పుడు కళ్ళు తెరువు అని చెప్పింది పిశాచం. కళ్ళు తెరిచిన వీరేంద్ర దేవలోక ద్వారం వద్ద ఉన్నాడు. పిశాచం ఒక మబ్బు తిన్న మీద కూర్చొని ఉంది. వీరేంద్ర, అదే దేవలోకం, అది దేవలోక ద్వారాలు. నాకు లోపలికి రావటానికి ప్రవేశం లేదు. అందుకని నువ్వెళ్ళి పని పూర్తి చేసుకుని రా. నువ్వు తిరిగి వచ్చేదాకా ఇక్కడే ఉంటాను. తరువాత నిన్ను మీ దేశం చేర్చుతాను. వెళ్ళు వెళ్ళు, వెళ్ళి విజయం సాధించుకుని రా. వీరేంద్ర దేవలోకంలోకి అడుగు పెట్టాడు. లోపల ఎటు చూసినా బంగారపు భవనాలు, దేవతలు, దేవకన్యలతో అందమైన పూలవనాలతో కనువింపుగా ఉన్నది. అదే దేవలోకపు అందాలను చూస్తూ మైమరచి వెళుతున్న వీరేంద్ర వద్దకు ఒక దేవకన్య వచ్చింది. అబ్బా, ఈ మానవుడు ఎంత అందంగా ఉన్నాడో! ఏమి కావాలి మానవా? ఎవరి కోసం వచ్చావు? అసలు మా లోకం ఎందుకొచ్చావు?
నా పేరు వీరేంద్ర. నేను మాంచాల దేశ యువరాజును. నాకు ఒక దేవకన్యతో పని ఉండి ఇక్కడికి వచ్చాను. ఆమె కొంతకాలం క్రితం మా భూలోకానికి వచ్చి మా తండ్రి గారిని గుడ్డివాడిగా మారమని శపించింది. శాప విమోచనం తెలుసుకుందామని నేను వచ్చాను. ఆమె ఈ లోకంలో ఎక్కడుంటుందో, వాళ్ళ ఇల్లు ఎక్కడో నాకు తెలియదు. దయచేసి నాకు సహాయం చేయగలరా?
మానవా, నాకు తెలిసి ఆమె పుండరీకుడి కుమార్తె పుష్పవల్లి అయి ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో భూలోకానికి తాను తప్ప ఇంకెవరూ వెళ్ళలేదు. తను ఇప్పుడు పూల తోటలో ఉంటుంది. దూరంగా బంగారపు భవనం కనిపిస్తుందిగా, దాని పక్క నుంచి వెళ్ళావంటే పూలవనం వస్తుంది. త్వరగా వెళ్ళు, ఆమె ఇంకొద్దిసేపే అక్కడ ఉంటుంది.
ఆ దేవకన్య ఉండే ప్రాంతం చెప్పినందుకు చాలా సంతోషం అండి. మీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను.
అలా నడుచుకుంటూ దేవకన్య పుష్పవల్లి కోసం వెళ్ళసాగాడు. చాలా దూరం వెళ్ళాక దూరంగా ఒక పూలవనం కనిపించింది. దేవకన్య చెప్పింది అక్కడేనని పూలవనం వద్దకు వెళ్ళాడు. అక్కడ పూల మధ్య ఒక తిన్నె మీద పుష్పవల్లి కూర్చుని పూల వాసన చూస్తూ మైమరచిపోసాగింది. దగ్గరకు వెళ్లి తన గురించి తాను ఎందుకు వచ్చింది మొత్తం పుష్పవల్లికి వివరించాడు. మహారాజు గంభీరుడి పేరు చెప్పగానే పుష్పవల్లికి బాగా కోపం వచ్చింది. ఏమిటి, నువ్వు ఆ నీతి మాలిన సిగ్గులేని మహారాజు కొడుకువా? నీ తండ్రి నన్ను ఆ అంతఃపురంలో ఉండమని అవమానించాడు. పరాయి స్త్రీల పట్ల గౌరవం లేని నీ తండ్రి మీద కోపం వచ్చి గుడ్డివాడిని కమ్మని నేనే శపించాను.
అమ్మా, ఆగ్రహించకండి. మీరు మా తండ్రి గారిని సరిగా అర్థం చేసుకోలేదు. ఆయన చాలా మంచివారు. మా తండ్రి గారికి స్త్రీలంటే ఎంతో అభిమానం. ఆయన మీ మీద గౌరవంతోనే అలా అని ఉంటాడు, అంతే తప్ప మిమ్మల్ని అవమానించటానికి కాదు. దయ ఉంచి మీ శాపాన్ని ఉపహరించి మా తండ్రి గారికి దృష్టిని ప్రసాదించండి అమ్మా.
నాయనా, నీ మాటలతో నా కోపాన్ని పోగొట్టావు. ఇదిగో ఈ పవిత్ర పుష్పాన్ని తీసుకొని నీ తండ్రి కనులకు 3 సార్లు తాకించు. అంధత్వం పోయి చూపు వస్తుంది. కాని నాయనా, నేను చెప్పింది జాగ్రత్తగా విను. ఈ పుష్పం నీ తండ్రి కంటికి తాకించేవాడు ఇచ్చిన మాట నిలబెట్టుకునేవాడై ఉండాలి. ఇచ్చిన మాట తప్పిన పక్షంలో ఈ పుష్పం పనిచేయదు. నీ తండ్రి చూపు శాశ్వతంగా పోతుంది. జాగ్రత్త నాయనా.
అలాగే తల్లి, నువ్వు చెప్పినట్లే నడుచుకుంటాను. ఇక నాకు సెలవు ఇప్పిస్తే నేను వెళ్తాను.
వీరేంద్ర ఆ పుష్పాన్ని తీసుకుని దేవకన్యల వద్ద సెలవు తీసుకుని దేవలోకం దాటి తిరిగి పిశాచం ఉన్న చోటికి వచ్చాడు. వెంటనే పిశాచం వీరేంద్రను కళ్ళు మూసుకోమంది. కళ్ళు మూసుకున్న వీరేంద్ర కళ్ళు తెరిచేసరికి మాంచాల రాజ్యంలో తమ కోట ముందు ఉన్నాడు.
పిశాచమా, నీ మేలు ఎన్నటికీ మరవలేనిది. నీకు నాకు ఏదో పూర్వజన్మ సంబంధం ఉన్నట్టుంది. లేకపోతే నేను దేవలోకం వెళ్ళటమేంటి? దేవకన్య కలిసి తండ్రి శాపానికి విరుగుడు తీసుకురావటం ఏంటి? తలుచుకుంటేనే అంతా ఆశ్చర్యంగా తోస్తుంది.
రాజకుమార, జీవితం అంటే అదే. మనం అనుకుంది ఒకటైతే జరిగేది ఇంకేదో ఉంటుంది. ఏది ఏమైనా నీకు నా వల్ల కావలసిన సహాయం అయిపోయింది. నా కోరిక తీరుస్తానన్నావు. నన్ను వివాహం చేసుకో. అదే నిన్ను కోరే కోరిక.
పిశాచమా, నేను ఆడిన మాట తప్పను. నేను తప్పక నిన్ను వివాహం చేసుకుంటాను. నేను లోపలికి వెళ్ళి నా తండ్రి గారికి శాప విమోచన పుష్పాన్ని తాకించి మళ్ళీ వస్తాను. అందాక నువ్వు ఇక్కడే ఉండు, నేను త్వరలో వస్తాను.
పిశాచానికి అలా చెప్పి దేవకన్య ఇచ్చిన పుష్పాన్ని తీసుకుని తండ్రి వద్దకు వెళ్లి ఆ పుష్పాన్ని కనులకు 3 సార్లు తాకించాడు. వెంటనే తండ్రికి యథాప్రకారం చూపు వచ్చింది. తల్లి తండ్రి తమ కుమారుడు చేసిన సాహసానికి అభినందించారు. వెంటనే వీరేంద్రకు పట్టాభిషేకం చేసి పెండ్లి చేస్తానని చెప్పాడు. దానికి వీరేంద్ర ఒప్పుకోలేదు.
తండ్రి గారు, మీ మాటను కాదంటున్నందుకు నన్ను క్షమించండి. నేను మీకు అంధత్వం పోగొట్టడం కోసం చేసిన సాహసంలో ఒక పిశాచం నాకు ఎంతగానో సహాయపడింది. నిజంగా ఆ పిశాచమే లేకపోతే ఇప్పుడు మీకు చూపు ఇలా వచ్చేది కాదు. నాకు సహాయపడినందుకు గాను తనను వివాహం చేసుకుంటానని పిశాచానికి మాటిచ్చాను. నేను ఆడిన మాట తప్పితే తిరిగి మీకు అంధత్వం వస్తుంది. అది నేను భరించలేను నాన్నగారు.
వీరేంద్ర అలా చెప్పేసరికి తల్లి తండ్రికి బాగా కోపం వచ్చింది. పిశాచాన్ని పెళ్లాడటం కన్నా నేను గుడ్డివాడిగా ఉండటమే మేలు అన్నాడు తండ్రి. పాంచాల దేశ యువరాజు పిశాచాన్ని వివాహమాడితే తమ సామంత రాజుల వద్ద పరువు పోతుందని చెప్పారు. అయినా వీరేంద్ర లెక్క చేయకుండా నాకు ఇచ్చిన మాటే ముఖ్యమని పిశాచం వద్దకు వెళ్లాడు.
పిశాచమా, నీకిచ్చిన మాట కట్టుబడి ఉన్నా నిన్ను వివాహం చేసుకుంటున్నాను. కానీ నువ్వు బయటికి ఎప్పుడూ రాకుండా ఇంట్లోనే ఉండాలి. ఎందుకంటే నిన్ను చూస్తే ప్రజలు భయపడతారు. ఏది నీ చెయ్యి ఇవు, ఈ రోజు నుండి నువ్వు నా అర్ధాంగివి.
అలా చెబుతూ వీరేంద్ర పిశాచం చెయ్యి పట్టుకున్నాడు. అంతే, మరుక్షణమే పిశాచం మాయమైపోయి అక్కడ అందమైన రాజకన్య నిలబడింది.
ఆ, ఏమిటి వింత? నేను చెయ్యి పట్టుకోగానే పిశాచం మాయమై అందమైన రాజకన్య ఎలా వచ్చింది? ఎవరు మీరు? పిశాచంగా ఉన్న మీరు ఇలా రాజకన్యగా మారటంలో ఆంతర్యం ఏంటి?
రాజకుమారా, నేను నీలాగే రాజవంశంలో జన్మించిన దానినే. నేను పాటలీపుత్ర మహారాజు కుమార్తెను. నా పేరు సుగంధి. ఒకసారి నేను చెలికత్తెలతో వాన విహారానికి వెళ్లి సందడి చేశాము. అయితే ఆ పక్కనే ఒక ముని తపస్సు చేసుకోవడం మేము గమనించక ఇంకా అల్లరి చేశాము. దాంతో ముని తపస్సుకు భంగం కలిగి వికృతమైన పిశాచంగా మారమని శాపమిచ్చాడు. నేను రోదిస్తూ పరిహారం చెప్పమని ప్రాధేయపడ్డాను. నన్ను కనికరించిన ఆ ముని, ఎప్పుడైతే ఒక అందమైన యువకుడు నిన్ను పిశాచ రూపంలో వివాహం చేసుకుంటాడు, అప్పుడు నీకు పిశాచ రూపం పోయి మళ్లీ యథాప్రకారం నీ రూపం నీకు వస్తుందని పరిహారం చెప్పాడు. అలా నేను మునిశాపానికి గురైన వికృతమైన పిశాచంగా మారి ఆ చెట్టు మీద నివసిస్తూ నీకోసం ఎదురుచూస్తూ ఉన్నా. ఇన్నాళ్లకు దేవుడి అనుగ్రహం కలిగి నువ్వు వచ్చావు. నాకు శాప విమోచనమై నేను యథాప్రకారంగా మారిపోయాను. వీరేంద్ర, నేను నిన్ను నిజంగా ప్రేమించాను. తండ్రి కోసం నువ్వు తలపెట్టిన సాహసం నాకు ఎంతగానో నచ్చింది. నువ్వంటే నాకు చాలా ఇష్టం. తన భార్య పిశాచం కానందుకు వీరేంద్ర చాలా సంతోషించాడు. వెంటనే తనతో పాటు సుగంధిని తీసుకుని తండ్రి వద్దకు వెళ్లి జరిగింది చెప్పాడు. తమ కోడలు పిశాచం కానందుకు మహారాజు దంపతులు చాలా సంతోషించారు. తర్వాత వారి పెళ్లి రాజ లాంఛనాలతో ఘనంగా నిర్వహించారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.